మీది శేఖర్ ఓరుగల్లా మీరు?
అవును.
మేము మంత్రాలయం నుంచి ఫోన్ చేస్తున్నామన్నా.
ఓకే.
బాగున్నారా?
చాలా బాగున్నాం.
చాలా బాగున్నారా? భగవద్గీత నాకేమైనా పంపిస్తారా?
అంటే?
భగవద్గీత ఏమైనా మన సంస్థలో దొరికితే పంపిస్తారా?
ఖచ్చితంగా.
మరి అడ్రస్ చెప్తున్నా.
చెప్పండి.
మంత్రాలయం, నారాయణపురం విలేజ్, మంత్రాలయం మండలం, కర్నూలు డిస్టిక్.
సరే.
రాసుకుంటారన్న?
ఓకే, ఇందులో రికార్డ్ అయిపోయింది, సరిపోతుంది.
సరే, మీరు పంపించండి, పేరు చెప్తాను.
మీరు క్రిస్టియన్సా హిందువులా?
నేను హిందూనే అయినా కూడా నేను క్రిస్టియన్ వాక్యాలు కూడా చాలా వరకు విన్నాను. అయినా కూడా ఇప్పుడు చాలా మంది మన వాళ్ళందరూ కూడా మన సంస్కృతిని కాపాడుకోవాలి, మన ధర్మ సంరక్షణని మనం చూసుకోవాలని చాలా మంది చేస్తున్నారు కదా పోరాటాలు.
ఓకే.
ఈ పోరాటంలోని ఆంతర్యము, ఈ పోరాట విధానం మనకు తెలియదు కదా. అంటే నాకు ప్రస్తుతానికి నాకు తెలియదు.
ఓకే.
కాబట్టి తెలుసుకోవాలా అని అంటే నేను ఆ గ్రంథానికి సంబంధించినటువంటి, అంటే మన హిందూ గ్రంథాలకు సంబంధించినటువంటి విశేషాలను నేను తెలుసుకోవాలి కదా.
అవును.
అందుకోసమనే నాకు కొంచెం చదువు వస్తుంది కాబట్టి చదువుకుందాం అనుకున్నాను.
ఓకే.
పంపిస్తారా అన్న మరి?
వాడుక భాషలో గీత పంపించాలా, డైరెక్ట్ శ్లోక తాత్పర్య సహితంగా పంపించాలా?
అంటే శ్లోకాలు ఉండి తర్వాత కింద తెలుగులో కూడా ఉంటుంది కదన్నా దానికి అర్థాలు.
ఫస్ట్ పాయింట్, సంస్థకు సంస్థకు ఒక భగవద్గీత, సంస్థకు ఒక రామాయణం ఉండదన్న.
కరెక్టే కరెక్టేలే. ఇప్పుడు ఇప్పుడు కొన్ని హిందీలో ఉంటాయి సంస్కృత భాషలో, మరి అలాగే తెలుగులో కూడా సంస్కృత్ని రాశారు.
ఓకే.
దానికి సంస్కృతిలో రాసి తెలుగులోనే రాసింటారు. కాకపోతే మాత్రం కింద ఆంతర్యం అంటే దాని యొక్క భావం, దాని యొక్క విధానం ఏమో రాసింటారు కదా.
సరే, మీకు ఒక ఛానల్ చెప్తున్నాను, శేఖర్ ఓరుగల్లు వ్లాగ్స్ అనే ఒక ఛానల్ ఉంటుంది. కొద్ది రోజులు అయింది పెట్టి, అంటే ఒక రెండు ఏళ్ళు అయింది పెట్టి. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తుంటే దానికి అవగాహన వస్తుంది. First point.
నా నేను నేను ఏమంటానంటేనా, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఫస్ట్ వినండి వినండి ఒకసారి ఒక నిమిషం వినండి. మీరు ఫోన్ చేశారు, కొన్ని మాట్లాడారు, ఆ, ఒక మూడు నాలుగు నిమిషాలు మీకు టైం ఇచ్చాను. దాంట్లో మీరు నాకు విజ్ఞత నేర్పారు, బాగుంది, చాలా బాగుంది.
రైట్, చెప్పండి అన్న, చెప్పండి.
సరే, కాబట్టి ఫస్ట్ గ్రంథాలు ఎవరు పంపించలేరన్న.
ఇప్పుడు నేనేమంటున్నానంటే గ్రంథాలు ఎవరు పంపించలేనప్పుడు ఇప్పుడు చాలా మందికి తెలియదన్న, గ్రంథాల్లో ఏముందో కూడా చాలా మందికి తెలియదు. ఇప్పుడు బయట వారు నువ్వు నీ గ్రంథంలో ఉన్నది ఏదో చదివినావా అని అంటే ఇప్పుడు ఏమని సమాధానం చెప్తాం?
ఉమ్,
ఇప్పుడు మాకైతే సినిమాలు చూసినవి ఉంటాయి కొన్ని నాలెడ్జెస్.
ఓకే.
ఆ సినిమాల్లోన ఇప్పుడు ఏం జరిగి ఉంటుందో పార్వతీ పరమేశ్వరుని చరిత్ర కానీ, లేకపోతే కర్ణుని చరిత్ర కానీ, ఇట్లా రామారావు సినిమాలు కొన్ని ఉన్నాయి.
ఉమ్,
ఇట్లాంటివి దైవ సంబంధమైనటువంటి క్రియలు ఇవి ఉన్నాయి.
సరే, అదే అదే చెప్తున్నాను. మీరు మాటల్లో గ్యాప్ ఇచ్చి ఆ, మీరు మాటల్లో కల్పించుకున్నారు కాబట్టి నేను వినండి, ఫస్ట్ వినండి. మన ఛానల్స్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే హిందూ అంటే నా ఛానల్ కానీ, అంటే నా ఛానల్ గురించి కాదు కానీ హిందూ సంస్థల యొక్క ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఫస్ట్ వినండి, మంచిగా వినండి. ఫస్ట్ హిందూ సంస్థల యొక్క ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ గ్రంథాల్లో ఏమున్నది, బైబిల్లో ఏమున్నది, హిందూ గ్రంథాల్లో ఏమున్నది, సినిమాల్లో ఎట్లాంటి విషయాలు చెప్తున్నారు.
ఆ బైబిల్లో గురించి నాకు అవసరం లేదు, నా బైబిల్ గురించి ఏమో నాకు అవసరం లేదు.
నిజ వినండి వినండి ఒక నిమిషం వినండి అన్న, వినండి ఫస్ట్ వినండి అన్నా, వినండి.
చెప్పన్నా,
నేను మీతో మాట్లాడతా, ఎంతసేపు మాట్లాడమంటే అంతసేపు మాట్లాడతా, వినండి ఫస్ట్.
మాట్లాడన్నా.
ఆ, హిందూ హిందూ గ్రంథాల్లో ఏమున్నది, బైబిల్లో ఏమున్నది, సినిమాల్లో ఏం చూపించారు, అలాంటి విషయాల గురించి వీడియోస్ చేస్తారు. ఓకే, వినండి, ఫస్ట్ పాయింట్ ఇది. రెండవది, గోరఖ్పూర్ సంస్థ నుంచి గీత కానీ రామాయణం కానీ ఎట్లాంటి గ్రంథాలను లభిస్తున్నాయి.
అవును.
వినండి, దానికి మీకు కావాలనుకుంటే అమెజాన్లో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయి, ఇలా మీ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో బుక్ షాపుల్లో దొరుకుతాయి. కాబట్టి గ్రంథాలు పంపించమంటే కొంచెం కష్టం అన్న,
ఎందుకన్నా మన వాళ్ళు ఇట్లాంటివి ఏమి ప్రింటింగ్ చేయలేదా?
అట్లా ఉండదు.
ఇప్పుడు గీత గోరఖ్పూర్ గీత అన్నా చెప్తాను, గోరఖ్పూర్ గీత ప్రెస్ వారిది నా దగ్గర చిన్నది ఉంది.
ప్రతి సంస్థకు ఒక గ్రంథం ఉండదు. గీత.
ఆ గీత ప్రెస్ వారిది కొంచెం ఉందన్నమాట, అది ఎక్కువ పెద్దగా ఏం లేదు, నా ఫ్రెండ్ ఇచ్చాడు నాకు.
ఉమ్,
నేనేమనుకున్నానంటే ఎవరైనా పెద్దది గ్రంథం ఏమైనా సహాయం చేస్తారేమో అని అడుగుతున్నాను. నేను కూలీ పని చేసుకునే వాళ్ళం మేము.
ఓకే, కాబట్టి నేనేం చెప్తున్నానంటే మనలాంటి ఛానల్స్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే గ్రంథంలో ఉన్నటువంటి విషయాల గురించి చెప్తారు.
ఏ నేనేమన్నా మీరు చెప్పేది అర్థమైందన్న నాకు, మీరు చెప్పేది అర్థమైంది. ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే మన హిందూ ఛానల్స్ ఎన్నైతే ఉన్నాయో ధర్మరక్షక ఛానల్స్ వాటన్నిటిని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ మీకు లభిస్తుంది జ్ఞానం అనేది అని అంటున్నారు మీరు.
అవును,
కానీ నేనేమనుకున్నానంటే వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పేది ఎంత నేను ఎందుకు వినాలా, నేనే చదువుకుందామని నేను అనుకున్నాను. ఇప్పుడు పనికి పోతాం కదా, ఇప్పుడు చెప్తాను, మేము ఉదయం ఏడు గంటలకు రాయచూరుకు పనికి పోతాం, పక్కనే ఉంది మాకు డిస్ట్రిక్ట్ కర్ణాటక.
కరెక్టే మీరు చెప్పింది. ఓకే. ఓకే. ఉమ్,
తర్వాత సాయంకాలం ఏడు గంటలకు వస్తాం మేము. ఏడు గంటలకు అక్కడ బండి ఉంటుంది, మరి అదే బండే ఉంటుంది, ట్రైన్కి వెళ్తాం మేము.
ఉమ్.
కాబట్టి మేము ఇప్పుడు అవన్నీ కూర్చొని వినేంత ఉండదన్న. కూలీ పని చేసుకునే వాళ్ళకి చేతులు కాళ్ళు అన్నీ కూడా బేల్దారి పని చేసుకునే వాళ్ళకి ఎట్లుంటది మీకు, మీరు చేస్తే మీకు తెలుస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అంటే కూర్చొని కూడా వినలేము అనమాట.
సరే, ఒక నిమిషం.
చదువుకుంటే మాకు బాగుంటుందని మేము అనుకున్నాము.
మా mokshadharma అనే సంస్థ ఉంటుంది మాది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాంట్లో వాడుక భాషలు అంటే గీతలో ఉన్నటువంటి శ్లోకాల భావాలను వివరిస్తూ ఒక వాడుక భాషలో ఒక గ్రంథం రాశాం.
ఆ,
ఆ గ్రంథం ఆ చిన్న బుక్ చిన్న బుక్ ఉంటుంది. శ్లోకాలు అంటే భగవద్గీతలో ఉన్న శ్లోకాలు భావాలు దానికి భాష్యం చెప్పి చిన్న బుక్ రాశాం.
ఉమ్, ఉమ్.
పంపించమంటే అది పంపిస్తాం.
ఓకే పంపించండి. అంటే మనకి భగవద్గీత ఏం దొరకదంటావా?
కానీ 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 గ్రంథాలు పంపించమంటే మేము కూడా కొనుక్కుంటామన్నా.
కొనుక్కుంటున్నారు అమ్మా.
అలా ఖర్చు.
అంటే నే- నేనేమంటున్నానంటే ఇట్లాంటి మనం అందరం కూడా ఇప్పుడు చాలా మంది డబ్బులు కలెక్షన్ చేసి ఆ కొంతవరకు దాన్ని నడిపే వాళ్ళు ఉంటారు కదా.
అయితే
ఇప్పుడు క్రిస్టియన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా కొంతవరకు నడుపుకుంటారు అట్లా, వాళ్ళు ఫ్రీగా ఇస్తారు కదా.
అ- అదే దానికి
మనకు కూడా అలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయేమని నేను వెతుకుతున్నాను.
ఓకే, వినండి, దానికి సమాధానం చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
అది బైబిల్ కాదన్నా,
ఉమ్.
బైబిల్ కాదు ఫ్రీగా పంచడానికి.
ఏమన్నా బైబుల్ కాదంటే వాళ్ళు కూడా డబ్బులు కాసు డబ్బులు డబ్బులు కట్టే ఖర్చు పెట్టింటారు కదా దానికి కూడా.
ఏమో వాళ్ళు ఖర్చు పెడతారో వాళ్ళకు మీద నుంచి వస్తాయో ఎక్కడి నుంచి వస్తాయో మనకు తెలియదు కానీ.
ఉమ్. ఉండండిలే, వాళ్ళు ఎక్కడి నుంచి అయినా రాని మనకు అనవసరం. కానీ నేనేమంటున్నానంటే వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నప్పుడు మన దగ్గర కూడా ఉంటుందేమో అని కానీ నేను ఆలోచిస్తున్నాను అంతే.
కాబట్టి ఓకే, మీకు ఆ, మీరు ఎప్పుడైనా కాల్ చేయండి.
ఉమ్, ఉమ్,
నేను నిజామాబాద్కి వెళ్తా రేపు.
ఉమ్,
అంటే మా దగ్గర ఒక టౌన్ నిజామాబాద్ ఉంటుంది డి- జిల్లా.
ఉమ్,
అక్కడ మా సంస్థ కార్యాలయం ఉంటుంది. అక్కడ ఒక చిన్న బుక్ ఉంటుంది, ఆ బుక్ పంపిస్తాను.
ఉమ్.
ఆ మా సంస్థ
నేను చాలా మందికి ఫోన్ చేసినా, నా గోపి శంకర్ అన్నకు కూడా ఫోన్ చేశాను.
ఎవరికి?
గోపి శంకర్ అని ఉంటాడు ఒక ఆయన, యూట్యూబ్ ఛానల్ ఉంది ఆయనది.
ఉమ్, ఓకే.
ఆయన కూడా అడిగినాను, ఆయన కూడా నేను కూడా కొనుక్కోవాల్సిందే తమ్ముడు అని చెప్పాడు ఆయన కూడా.
అవునన్నా, ఫ్రీగా.
కరెక్టే. నేనేమంటున్నానంటే ఎవరు ఒకరు దాతలు ఇస్తే బాగుంటుందని నేను అనుకున్నాను అన్న.
ఓకే, నేను అదే చెప్తున్నా వినండి.
ఆ,
నేను మా సంస్థతో మాట్లాడి
ఆ,
ఒక రామాయణం కానీ లేదు అంటే గీత కానీ పంపించేటువంటి ప్రయత్నం చేస్తాం.
ఉమ్. చేయండి అన్న, మీకు కొంచెం పుణ్యం ఉంటది. నాకు ఆ గ్రంథం ఒకటి ఇస్తే నేను అంటే బ్రతుకు బాగుపడేటానికి ఇవ్వండి మీరు.
అయితే
ఇప్పుడు ధర్మరక్షణ మీరు మాత్రమే చేస్తే ఏం బాగుంటది, మేము కూడా చేయొద్దా మరి?
కరెక్టే, మీరు చెప్పినటువంటి మాట సమంజసమే, కానీ ఒక చిన్న
అంటే నేను చెప్పే నేను ఫస్ట్ మాట్లాడిన మాటకి మీరు ఇంకా ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటున్నాను నేను.
లేదు లేదు అట్లా కాదు,
అంటే ఫస్ట్ నేను నమస్తే చెప్పిన తర్వాత మీరు కూడా నమస్తే చెప్పరు కదా అని నేను అన్నాను కదా, అందులో నువ్వేమైనా వేరే విధంగా ఆలోచించింటావేమనుకున్నా.
లేదు. ఫస్ట్ పాయింట్, మాకు చాలా మంది క్రిస్టియన్స్ ఫోన్ చేస్తుంటారు, మీలా సింపుల్గా ఫ్రీగా మాట్లాడేటువంటి మనుషులు ఉండరు కదన్నా.
ఉమ్. కరెక్టే కరెక్టేలే.
అయితే నేను చెప్తున్నాను వినండి, ఒక చిన్న పా చిన్న పాయింట్, ఒకే గ్రంథాన్ని చదివితే సనాతన ధర్మం అర్థం కాదన్న.
ఆ, అవునులేండి.
అయితే మేము మా నా శక్తి కొలది నీ మీకు పంపించడానికి ప్రయత్నం చేస్తాను నేను.
ఉమ్. ఆ, పంపించండి అన్న, ఖచ్చితంగా పంపించండి. మీరు మీ నంబర్ ఫీడ్ చేసుకుంటాను. ఇంకా ఏ గ్రంథాలైనా ఉంటే కూడా పంపించండి. ఒకవేళ నన్నే ఏమైనా సభలకి ఏమైనా పిలుస్తారు కదా ఇట్లాంటివి ఏమైనా కార్యక్రమాలకి,
ఉమ్.
అంటే నేను రోడ్డు మీద ర్యాలీ చేసుకునేదంత ఇది ఉండదన్న. మాకి పని చేసుకునే వాళ్ళకి అలాంటిది ఏమి ఉండదు. కాకపోతే మా ఊర్లో జరిగేటటువంటి విషయాల్లో మేము కంట్రోల్ చేసుకునేదంత ఉండాలి మాకి.
ఓకే, మీరు హిందువులా క్రిస్టియన్స్ ఇప్పుడు?
నేను హిందువే కదన్నా, నేను హిందువే. కానీ నేను క్రిస్టియానిటీలో కూడా చాలా వరకు విన్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్
లేదు, ఇక్కడ ట్రోకార్లో పడ్డది, ఆండ్రో ఏదో ఏదో పడ్డది, అందుకే అడుగుతున్నా.
ఆ మీరు ట్రూ కలర్ లోనా మీరు ట్రూ కలర్ లోనా వేరే ఉంటది. కాకపోతే మాత్రము నేను పక్క అయితే హిందూ, పక్క హిందువేలే.
ఓకే, అయితే నేను ఏం చెప్తున్నా అంటే,
హిందూ మాదిగా, మాది హిందూ మాదిగా, వేరేదంటే ఏం కాదు.
ఓకే, జామావంతుల వాస్తులు కాబట్టి చాలా అద్భుతం.
ఉన్న విషయం చెప్పుకుంటాం కానీ లేని విషయం ఎందుకైనా చెప్పుకుంటాం. ఇప్పుడు క్రిస్టియన్ అంటే ఆ మరి మన ఇండియాలోనే అంతకు మునుపు ఏం క్రిస్టియన్ ఏం లేదు మన తాత ముత్తాతల కాలంలో.
ఎప్పుడు కూడా లేదు, ఇప్పుడు కూడా వాస్తవం కాదు. కానీ ఒక చిన్న మాట అన్నా, అయితే మన గ్రంథాలు చదవాలంటే ఒక్క గ్రంథం చదివితే సరిపోదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా కానీ ఒక్క ఒక్క నిమిషం టైం ఇవ్వండి, ఒక ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీరు ఏమన్నా అడగాలనుకుంటే అడగండి.
ఉమ్,
అయితే ఒక్క గ్రంథం చదివితే సరిపోదు, వన్ మినిట్ టైం అయ్యండి.
ఉమ్, చెప్పండి. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ గ్రంథం నుంచి ఒక్క గ్రంథం చదివితే సరిపోదు కాబట్టి అనేక గ్రంథాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, ఇట్లా పద్దెనిమిది పురాణాలు ఉంటాయి. రామాయణం, మహాభారతం, ఇట్లాంటి అన్ని గ్రంథాలు ఉంటాయి. వేదాలు ఉంటాయి.
అవును.
వేదాలను చదవడానికి మనకు శక్తి లేదు, అంత సమయం కూడా సరిపోదు.
ఉమ్, ఉమ్,
అయితే మేము మా సంస్థ నుంచి ఏదన్నా ఒక గ్రంథం పంపించడానికి ప్రయత్నం చేస్తాం. మా వాడుక భాష గీతతో పాటుగా ఏదన్నా గ్రంథం పంపించడానికి ప్రయత్నం చేస్తాం. అయితే మీరు దాదాపు ప్రయత్నం చేసినా కూడా
ఉమ్. నేను డిపెండెంట్గా ఉండాలనుకున్నా.
నేను గ్రంథం విషయంలో మాత్రమే డిపెండెడ్ అవుతున్నాను, కానీ నేను చదవాల్సింది ఏమనుకున్నాను, దాన్ని చదవాలనుకున్నాను నేను. ఇప్పుడు రామాయణం కానీ నాకు ఈ గీత కానీ ఏదైనా ఒకటి ఇవ్వండి చాలు.
ఓకే, అదే చెప్తున్నానా,
ఆ అంటే వీళ్ళు రాసినవి ఇవ్వద్దు, మన వాళ్ళు రాసినవి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క వర్షన్ రాసుకో ఉంటారేమో, వాళ్ళకి తెలిసినటువంటి జ్ఞానాన్ని వాళ్ళు రాసింటారు.
ఖచ్చితంగా. అవును.
నాకు వచ్చేసి గీత కానీ రామాయణము కానీ ఇలాంటివి ఏమైనా భాగవతం ఇలాంటివి ఏమైనా ఉంటే మనకి మిగతా వాళ్ళకి చెప్పుకోవడానికైనా ఉపయోగపడుతుంది కదా.
సరే, ఫస్ట్ పాయింట్, ఒక్క నిమిషం.
ఇదే ఇవ్వండి నాకు చాలు.
ఫస్ట్ పాయింట్, మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పెట్టండి.
ఉమ్, ఉమ్. పెడతాను పెడతానులే అన్న.
అయితే మీకు మన సంస్థ నుంచి గీత పంపించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే నేను సంస్థతో మాట్లాడి భగవద్గీత గీతా మకరందం అనే బుక్ పంపించడానికి ప్రయత్నం చేస్తాను.
ఉమ్, ఉమ్,
మీకు ఏదైనా డౌట్ ఉంటే ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు.
ఉమ్.
అంటే దాదాపుగా నేను ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుంటాను కాబట్టి సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది మధ్యలో ఎప్పుడైనా ఫోన్ చేస్తే ఖచ్చితంగా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, నాకు తెలిసినంత నాకు తెలిసినటువంటి జ్ఞానంతో.
ఓహో. ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే.
ఆ, అదే అంతకు మునుపు ఇది క్రిస్టియానిటీ విషయాలు కూడా చాలా వరకు చెప్పారు. ఇప్పుడే మేమేమనుకున్నామంటే వీళ్ళది విని విని చాలా అయిపోయింది కదా, మరి మనలో ఉన్నటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు, మనది కూడా చూసుకుందాం ఒకసారి అని నేను అనుకున్నాను.
మీరు అనుకున్నటువంటి విషయం మంచిదే, కరెక్టే, సబబే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవ్వరు చెప్పేది వినొద్దు, చదవాలి, చదువుకుని తెలుసుకోవాలి కాబట్టి. సరే,
ఆ, నేను చదువుకుంటా.
కాబట్టి నేనేం చెప్తానంటే మా సంస్థతో మాట్లాడి గీత మకరందము మా సంస్థ యొక్క గీతను పంపించడానికి ప్రయత్నం చేస్తాము.
సరేనా. ఉమ్, ఉమ్. ఓకేనా ఓకేనా, పంపించండి అన్న, దయచేసి పంపించండి.
మీరు వా వాట్సాప్లో అడ్రస్ పెట్టండి.
పెడతాను పెడతానులే అన్న. ఇది వాట్సాప్ నంబరేనా ఇది?
ఇప్పుడు నమస్కారం అన్న, జై శ్రీరామ్.
ఓకేనా, నమస్కారం, వందనాలు
జై శ్రీరామ్.
అన్న. పె- పెడతాం పెడతాం ఈ నంబర్కి పెడతాం. జై శ్రీరామ్. ఈ నంబర్కి నేను వాట్సాప్ పెడతాను, నువ్వు ఖచ్చితంగా ఆ, నాకు పెట్టన్నా.
సరే, ఖచ్చితంగా దాదాపుగా ఒక ఐదారు రోజుల లోపల పంపించడానికి ప్రయత్నం చేస్తాం.
చెయ్యను చెయ్యను చెయ్యను.
సరే.
ఓకేనా, బాయ్ అన్న. Okay bye.